Welcome back. Professor Nageshwar గారు మనతో జాయిన్ అయ్యారు. నాగేశ్వర్ గారు నమస్కారం సార్. ఎట్టకేలకు Pawankalyan పిఠాపురం నుంచి పోటీ చేస్తారు అని చెప్పి క్లారిటీ ఇచ్చారు సార్. ఒక 2-3 రోజులైంది, మళ్ళీ కొత్త సస్పెన్స్. పిఠాపురం నుంచి పోటీ చేయబోతూ ఉన్నాను, కాకినాడ ఎంపీ పదవికి టీ టైం ఎంపీ అభ్యర్థిగా టీ టైం ఉదయ్ పోటీ చేయబోతూ ఉన్నారు. ఒకవేళ భారతీయ జనతా పార్టీ ఆదేశిస్తే మోదీ అమిత్ షాలు లోక్సభకు పోటీ చేయాలని అడిగితే మేము సీట్లు మార్చుకుంటాం, అంటే కాకినాడ ఎంపీగా Pawankalyan, పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉదయ్ ఉండబోతూ ఉన్నారు అని చెప్పి. సో భారతీయ జనతా పార్టీ ఆదేశాల మేరకు నడుచుకోవడం ఏంటి? రెండు మిత్రపక్షాలు కదా.
గతంలో కూడా janasena నేత అయిన Pawankalyan బీజేపీ జాతీయ నాయకత్వం రోడ్ మ్యాప్ కొరకు ఎదురు చూస్తున్నాను అన్నాడు.
Sir yes sir
so అంటే సినిమాల నుంచి రాజకీయాలకు వచ్చారు కనుక సినిమాలో ఎలాగైతే కథ, స్క్రీన్ ప్లే, మాటలు, పాటలు, సంగీతం, దర్శకత్వం, నిర్మాతలు ఉంటారో బహుశా పార్టీలో కూడా అలా తయారవుతున్నాయా అనే ప్రశ్న వస్తుంది.
sir
అంటే జనసేనకు కథ, స్క్రీన్ ప్లే, మాటలు, పాటలు, దర్శకత్వం ఏమైనా భారతీయ జనతా పార్టీయా? ఇప్పటికే వైసీపీ వాళ్ళు నిర్మాత చంద్రబాబు నాయుడుని విమర్శలు చేస్తున్నారు.
yes sir
ఇప్పుడు ఇలాంటి వ్యాఖ్యల వల్ల ఏం జరుగుతుంది అంటే, అఫ్కోర్స్ బీజేపీ నేతల ఆదేశం అన్నారు కనుక జగన్మోహన్ రెడ్డి పార్టీ వాళ్ళు ఎవరు మాట్లాడరు అనుకోండి, ఎందుకంటే వాళ్ళు ఒక నియమం పెట్టుకున్నారు, బీజేపీని ఏమీ అన్నారు, దేనికైనా చంద్రబాబు నాయుడు Pawankalyan అంటారు, బీజేపీని అనే సాహసము ధైర్యము చేయరు. అందువల్ల ఈ మాటకు రియాక్ట్ అయ్యి ఉండకపోవచ్చు. ఒకవేళ చంద్రబాబు నాయుడు ఆదేశిస్తే అని ఉంటే, చంద్రబాబు నాయుడు కోరితే అనున్నా ఇప్పటికీ అసలు మామూలుగా ఉండేది. బీభత్సంగా జగన్ మీడియాలో పతాక శీర్షికలయ్యేది, చూడండి దత్తపుత్రుడు పవర్ అని. కానీ మోడీ ఆదేశిస్తే, అమిత్ షా ఆదేశిస్తే అంటే మరి వైసీపీ అడగాలి కదా, వాళ్ళెవరే మిమ్మల్ని ఆదేశించడానికి. ఇప్పుడు మిత్రపక్షాల్లో కలిసి పోటీ చేస్తారు, టికెట్ సీట్లు డిసైడ్ అవుతాయి, ఉమ్మడి ప్రణాళిక మేనిఫెస్టో ఉంటాయి, కానీ ఉమ్మడి అభ్యర్థులు కూడా ఉంటారు. కానీ ఎవరి అభ్యర్థులు వారే డిసైడ్ చేస్తారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కుప్పంలో పోటీ చేయాలా, కృష్ణా జిల్లాలో పోటీ చేయాలా అని మోడీ అమిత్ షాలు ఆదేశించారు కదా. అలాగే పురంధేశ్వరి రాజమండ్రిలో పోటీ చేయాలా, రాజంపేటలో పోటీ చేయాలని చంద్రబాబు నాయుడు ఆదేశించారు కదా. ఒక్కసారి సీట్లను కేటాయిస్తే మిత్రపక్షాలు సలహాలు ఇవ్వచ్చు, సహకారం ఇవ్వచ్చు, కానీ ఆదేశాలు ఉండవు. ప్రత్యేకించి స్థానిక బీజేపీ నేతలు తెలుగుదేశం, janasena, బీజేపీ కూర్చున్న చోట ఇంకా మీరు ఈ సీట్ల కాదు ఈ సీట్లో పోటీ చేస్తే బాగుంటుంది అని మేజర్ పార్టీ అనే స్కోప్ ఉంటుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మేజర్ పార్టీ, రేపు బీజేపీనైనా జనసేనైనా గెలిపించుకోవాల్సిన బాధ్యత టీడీపీ పైన ఉంది. ఎందుకంటే 144 సీట్లు పోటీ చేసేది తెలుగుదేశం కదా. అల్టిమేట్గా ప్రధాన పార్టీ టీడీపీ కనుక బీజేపీ అభ్యర్థులను పెట్టినా janasena అభ్యర్థులను పెట్టినా ఆ భారం టీడీపీ పైన పడుతుంది. అందువల్ల చంద్రబాబు నాయుడు ఏమన్నా సలహా ఇచ్చినా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే అల్టిమేట్గా గెలవాలి కదా మన కూటమి తరఫున. మీరు మీ పార్టీ యాంగిల్లో ఆలోచించి పలానా వాళ్ళు అభ్యర్థి అంటున్నారు, కాదు ఇంకో ఈ అభ్యర్థి పెడితే ఇంకా మెరుగ్గా ఉంటుంది అనేటువంటి మాట ప్రధాన పార్టీ చెప్పచ్చు. ఇక్కడ ఈ కూటమిలో బీజేపీ లోయెస్ట్ సీట్లకు పోటీ చేస్తున్న పార్టీ. 144 టీడీపీ, 21 సీట్లు pawankalyan, 10 సీట్లు మీకు బీజేపీ పోటీ చేస్తుంది. అంటే పతంగిని తోక శాసిస్తుందా, తోక పతంగిని శాసిస్తుందా? ఇప్పుడు ఈ మూడు పార్టీలు అనే కూటమి, ఎన్డీఏ కూటమిలో లోయెస్ట్ లింక్ ఏంటి, టేల్ ఏంటి? BJP. So tail is deciding. అంటే ఎవరు ఎక్కడ పోటీ చేయాలి. ఆఖరికి pawankalyan లాంటి స్థాయి ఉన్న నాయకుడు, జనాదరణ కలిగిన నేత, రిమోట్ కంట్రోల్ రాగా ఢిల్లీలో ఉండి మోడీ అమిత్ షాలు నువ్వు పో ఎంపీ ఎమ్మెల్యే చేయి, పిఠాపురం చేయి, కాదు భీమవరం చేయి, గాజువాక చెయ్యకు, నువ్వు కాకినాడ చేయి, అనకాపల్లి ఇవేవి ఊకో, నువ్వు ఎమ్మెల్సీ చేయి, రాజ్యసభకు చేయి. వాళ్ళెవరండి? janasena కంటూ సొంత అస్తిత్వం ఉండాలి కదా. సో janasena కంటూ సొంత అస్తిత్వము, సొంత నిర్ణయాలు ఉండాలి. janasena బీజేపీ బ్రాంచ్ ఆఫీస్ కాదు కదా. మిత్రపక్షాలు సహకారం ఉంటుంది కానీ ఆదేశాలు ఉండవు. ఇక్కడ నిర్ణయాలు janasena తీసుకోగలగాలి. లేదు కేంద్రంలో పనిచేయమని ఆహ్వానిస్తే ఆలోచిస్తాను అనే చర్చ ఇప్పుడు కాదు, అసెంబ్లీ ఎన్నికల ముందు కాదు. అయితే ఎందుకు బహుశా మరి pawankalyan ఈ మాట అని ఉంటాడు అంటే, pawankalyan బహుశా ఎంపీకి పోటీ చేయాలని అనుకుంటున్నట్టున్నాడు. ఇక్కడ ఎంపీకి పోతే janasena నుంచి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. ఆయనకు మద్దతు ఇచ్చే సామాజిక వర్గాల నుంచి ఒక ప్రశ్న ఎదురవుతుంది. మీరు రాష్ట్రంలో ఉండి రాష్ట్రంలో ఇద్దరు వ్యక్తులు, రెండు పార్టీలు, రెండు కులాల మధ్య ఉన్న రాజకీయాన్ని ఛేదించి ఒక ప్రత్యామ్నాయాన్ని చూపుతామని నీపైన ఆశ పెడితే నువ్వు రాష్ట్రం వదిలేసి కేంద్రంలో క్యాబినెట్లోకి ఉంటే ఏమిటి అనే క్వశ్చన్ ముందుకు వస్తుంది. చిరంజీవి అనుభవం కూడా ఉంది. ఆయన ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్లో కలిపేసి వెళ్ళి కేంద్రంలో మంత్రి అయ్యాడు. సో అందువల్ల ఈ డైమెన్షన్స్ అన్నీ కూడా pawankalyan ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీకు ఆయన పార్లమెంటుకు పోటీ చేస్తాడని చర్చ వచ్చినప్పుడే ఇలాంటి ప్రశ్నలు మనకు ఉత్పన్నమయ్యాయి, విమర్శలు కూడా వచ్చాయి. బహుశా ఆ విమర్శను తట్టుకోవటానికి నాదేం లేదయ్యా, మోడీ అమిత్ షా రమ్మన్నారు, నేను ఏం చేయాలి అని. తర్వాత పదే పదే pawankalyan ప్రజెంట్ చేసుకునేది ఏంటంటే, నా స్థాయికి ఈ రాష్ట్ర బీజేపీ నేతలు కాదు, ఏ సోము వీర్రాజో, పురంధేశ్వరో, సత్యకుమారో, వీళ్ళు కాదు రఘురామో, రాష్ట్ర బీజేపీ నేతలు కృష్ణవర్ధన్ రెడ్డో, వీళ్ళు కాదు నా స్థాయి.
Sir.
నా స్థాయి మోడీ, అమిత్ షా.
Yes sir.
అందువల్ల మొదటి నుంచి కూడా మీరు గమనించండి, ఈవెన్ టీడీపీని కలుపుకోకముందు కూడా అసలు జాతీయ నాయకత్వం నాకు క్లోజ్, నేను జాతీయ నాయకత్వంతోనే మాట్లాడతా.
Close. Yes
అసలు రాష్ట్ర నాయకులతో కలిసి సమన్వయం కొరకు Pawankalyan చర్చించిన ఒక్క ఉదాహరణ కూడా లేదు మీకు. అందుకే రాష్ట్ర బీజేపీ నేతల కోపం ఉంది.
sir.
ఏమనంటే మాకు మోడీ అమిత్ షా తెలుసు అంటాడు. అంటే నాకు ఇప్పుడు మనకు ఎవరైనా కలిసారనుకోండి, మీ సీఈఓ నాకు తెలుసు అయ్యా అని మిమ్మల్ని అడుగుతారనుకోండి, నన్ను అడుగుతుంటారు మీ వైస్ ఛాన్సలర్ మాకు బాగా క్లోజ్ అయితే ఏందన్నా, నేను ప్రొఫెసర్ ఉండేటప్పుడు అప్పుడే అంటాడు, అయితే ఏందయ్యా మేమే కెరియము, నువ్వేం నీకేంది అన్నా అలా మాట్లాడితే ఇది ఒక అలవాటు జనానికి.
Sir. Yes sir.
మీ ఎమ్మెల్యే మాకు బాగా క్లోజు, మీ ఎంపీ మాకు బాగా క్లోజు, అసలు నీ స్థాయి ఏంటి అనేది వాడు క్లోజ్ వీడు క్లోజ్ ఏందయ్యా, మనము టాప్లో ఉండాలి. నాకు టాప్గా ఉన్నోళ్ళు తెలుసు అనుకోవడం గౌరవం ఇవ్వదు. నాకు ముఖ్యమంత్రి తెలుసు, నాకు ప్రధానమంత్రి తెలుసు, నాకు అమెరికా అధ్యక్షుడు తెలుసు అంటే లాభం లేదు. నువ్వేంటి, what are you?
Yes.
So అల్టిమేట్గా what are you అన్నది ఇంపార్టెంట్ అవుతుంది. కానీ Pawankalyan మొదటి నుంచి కూడా నాకు మోడీ అమిత్ షాలు తెలుసు అంటే రాష్ట్ర బీజేపీ నేతలు లైట్ తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా ఏమంటున్నాడు, పురంధేశ్వరి కోరితే అంటలేడు, మోడీ అమిత్ షా ఆదేశిస్తే. అంటే తన స్థాయి చంద్రబాబు నాయుడు కూడా కాదు, మోడీ అమిత్ షా స్థాయి అని Pawankalyan చెప్తున్నాడు. కానీ ఇలాంటివి రాజకీయాలు ఉపయోగపడవు. రాజకీయ ఆంధ్రప్రదేశ్లో Pawankalyan గౌరవాన్ని నిలబెట్టేది, బలాన్ని పెంచేది మోడీ కాదు, అమిత్ షా కాదు, అల్టిమేట్గా ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో గనక పలుకుబడి ఉంటే మోడీ అమిత్ షా అనేది బైడెన్ ట్రంప్లు కూడా గౌరవిస్తారు. అల్టిమేట్గా ప్రజాక్షేత్రంలో బలం ఉంటేనే ఎవరైనా గౌరవిస్తారు. అందువల్ల ప్రజా జీవితం నేను అనేది రాజకీయాలే కాదు, పబ్లిక్ లైఫ్ అంటున్నా. ఒక జర్నలిస్టులుగా మనలాంటి వాళ్ళైనా, ఒక పొలిటికల్ లీడర్ అయినా, ఎవరైనా ఒక ప్రభుత్వ అధికారైనా, ఒక కలెక్టర్ ఉంటాడు, ఎస్పీ ఉంటాడు, చాలా వండర్ఫుల్గా ప్రజల మేలు పొందాడు అనుకోండి, ఏ రాజకీయ నాయకుడికి తలవంచాల్సిన అవసరం లేదు. ముఖ్యమంత్రి వచ్చినా కూడా గౌరవం నిలబడి మాట్లాడచ్చు. ఇప్పుడు ఎస్ఆర్ శంకరన్ గురించి చెప్తారు, ఆయనకు ఒక రోజు ముఖ్యమంత్రితో వివాదం వస్తే వెంటనే ఈ రాష్ట్ర కాడ నుంచి వెళ్ళిపోయి త్రిపుర వెళ్ళిపోయాడు. దానివల్ల అలాంటి హై ఇంటెగ్రిటీ ఉన్న ఆఫీసర్స్ మనం చూసాం. అందువల్ల పబ్లిక్ లైఫ్లో ఉన్నవారు ఎవరైనా, public life is not always politics కాదు, ఎవరైనా when you are good at your work, when you are popular among your circles, నువ్వు ఎవరి ఆదేశాల కొరకు చూడాల్సిన అవసరం లేదు, వాళ్ళే నీ దగ్గరికి వస్తారు, వాళ్ళే నీ దగ్గరికి వస్తారు. సో అందువల్ల మీకు ఇది ప్రపంచంలో మన అనేక అనుభవాలు మనకు చెప్తున్నాయి. అందువల్ల Pawankalyan పలుకుబడి పెంచేది మోడీ అమిత్ షా కాదు. Pawankalyan కథ, స్క్రీన్ ప్లే, మాటలు, పాటలు, దర్శకత్వం ఇవ్వాల్సింది బీజేపీ కాదు. పదే పదే మోడీ అమిత్ షాల ఆదేశాల మేరకే పనిచేస్తున్నాను అంటే అది janasena అస్తిత్వాన్నే దెబ్బతీసే ప్రమాదం ఉంటుంది.
Right sir. And దేశవ్యాప్తంగా చాలామంది నాయకులు ఎంపీలుగా ఎంపికై ఆ తర్వాత సీఎంలుగా అయ్యారు సార్. ఉదాహరణకు యోగి ఆదిత్యనాథ్, జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వాళ్ళు. కాబట్టి janasena నాయకులు కొంతమంది దీన్ని ఎలా సమర్థించుకుంటున్నారంటే ముందు ఎంపీ అవుతారు, తర్వాత ఫ్యూచర్లో సీఎం అవుతారు అని చెప్పి సమర్థించుకుంటున్నారు.
దేశం రాష్ట్రంలో 14 ఏళ్ళు సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు ఎంపీ కాలే.
కాదు.
సో అంటే ఆ ఉదాహరణ రేవంత్ రెడ్డి ఎంపీ అయి సీఎం అయ్యాడు, Rajasekhar Reddy కూడా ఎంపీ అయి సీఎం అయ్యాడు.
Yes yes yes
so ఇలాంటి ఉదాహరణలు అరవింద్ కేజ్రీవాల్, ఇప్పుడు మనం మొత్తం సీఎంలు తీసుకుందాం.
sir
so Andhra Pradesh సీఎంలు అయిపోయింది కదా. మీకు బీహార్ సీఎం నితీష్ కుమార్ నాకు గుర్తు ఎంపీ అయినట్టే, తేజస్వి యాదవ్ అయితే ఎంపీ కాలే.
sir
మళ్ళీ లాలూ ప్రసాద్ యాదవ్ ఎంపీ అయ్యాడు. మీకు ఇట్లా అరవింద్ కేజ్రీవాల్ ఎంపీ కాలే నాకు గుర్తున్నంత వరకు. ఇలా రకరకాల వాళ్ళు ఉంటారు, అలా ఉండొచ్చు, ఇప్పుడు ఇలా ఉండొచ్చు. ఎంపీలు అయ్యి మమతా బెనర్జీ ఎంపీ అయ్యి సీఎం అయ్యారు. అందువల్ల ఎంపీ అయ్యి సీఎం అంటే అయిన వాళ్ళు లేరని అంటలేను, చాలామంది ఉన్నారు. అఖిలేష్ యాదవ్ కూడా ఎంపీ అయ్యి సీఎం అయ్యాడు. So it may be more Stalin, ఇట్లా మోర్ కొరిలేషన్. ఇది ఇప్పుడు అందరి పేర్లు వాళ్ళు ఎంపీలు అయ్యారా లేదా లెక్కలు తీయలేను, కానీ there is no compulsory correlation. MP అయితే సీఎం అవుతారు, సీఎం కావడానికి ఎమ్మెల్యే కావాలి, ఎంపీ కాదు. సో సీఎం అవడానికి ఎమ్మెల్యే అయితే సీఎం అవుతారు తప్ప ఎంపీ అయి సీఎం అవడం ఏంటి, కొత్త లింక్ ఏంటి? అంటే సీఎం కావాలంటే ఎంపీ ద్వారా రావాలా? అలా అంటే పార్లమెంట్ సభ్యులు చాలామంది అక్కడే ఆగిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందువల్ల ఎంపీలు సీఎంలు అవడం అనేది సాధారణంగా ఒక పార్టీ ఏమవుతుందంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంపీగా వెళ్ళిపోతూ ఉంటారు, లేదు రాష్ట్రంలో మంత్రిగా అవకాశం లేకపోతే ఎంపీగా వెళ్ళిపోతుంటారు. సాధారణంగా రాష్ట్ర రాజకీయాల్లోనే భూమిక పోషిస్తారు. ఈవెన్ ఎంపీ కావాలన్నా ఢిల్లీలో పాపులర్గా ఉండాలన్నా నువ్వు రాష్ట్రంలో గెలవగలుగుతావు అనేటువంటి అనే డైమెన్షన్ కీలకమవుతుంది. గెలవకపోతే జనం యాక్సెప్ట్ చేయరు. నాకు ఒక సీనియర్ బీజేపీ నాయకుడు ఒక ఉదాహరణ చెప్పాడు. ఒకరోజు వెంకయ్య నాయుడు పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు వసుంధర రాజే సింధియా ఆ మీటింగ్ అటెండ్ అయ్యి బయటకు వచ్చాక మన తెలుగు రాష్ట్రాలకు చెందిన మిత్రులు కలిస్తే ఎడువై వచ్చారు అంటే మీ నాయకుడు ఎలా గెలవాలో మాకు చెప్పాడు అని నవ్వుతూ మాట్లాడేదట. అంటే మీనింగ్ ఏంది, మీ నాయకుడు ఎక్కడ గెలవలేదు, ఎప్పుడో ఒకసారి ఎమ్మెల్యే గెలిచాడు, పార్లమెంట్ ఎన్నికల్లో ఎలా గెలవాలి అని మాకు క్లాస్ తీసుకున్నాడు మీ నాయకుడు అని నవ్వుతూ అన్నదట. సో అంటే ఏ రకంగా ఉంటుందో చూడండి. అంటే అల్టిమేట్గా ఎలక్షన్స్లో గెలవడం, రాష్ట్రంలో గెలవడమే కీలకం. రాష్ట్రంలో గెలిచాకనే జాతీయ స్థాయిలో బలమైనటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. నేను రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఇక్కడ గెలవగలిగినాకనే ఆయనకు దేశంలో కాంగ్రెస్ పార్టీలో ఆ రకమైన బలం వచ్చింది కదా. NT Rama Rao national front chairman అయ్యాడు కదా, చంద్రబాబు నాయుడు యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్ అయ్యాడు కదా, వీళ్ళెవరు కూడా ఎంపీలేం కాలే కదా. అందువల్ల ఆ కండిషన్ ఏమి లేదు, ఎంపీ అయితే సీఎం అవుతాడు, ఎమ్మెల్యే అయితే సీఎం కాడు అని. సో మనం ఏంటంటే సమర్థించుకోవటానికి రకరకాలుగా వర్ణిస్తూ ఉంటారు.
Sir
అలా అయితే మరి Pawankalyan ఎమ్మెల్యేగా పోటీ చేయకూడదు. లాస్ట్ టైం కూడా ఎంపీగా చేస్తే అయిపోయేది కదా. 2019లో కూడా 2 సీట్ల నుంచి ఎమ్మెల్యేకి ఎందుకు చేశారు?
yes sir yes sir. So
ఆ లోకేష్ కూడా చెప్పాలి, నువ్వు సీఎం కావాలంటే ఎమ్మెల్యే లాభం లేదా, నువ్వు ఫస్ట్ ఎంపీగా పోటీ చేయని.
yes sir
so KTR కూడా సీఎం కాలేదు, ఎంపీగా పోటీ చేసి ఇప్పుడు మల్కాజ్గిరి నుంచి పోటీ చేసి తర్వాత రేపు సీఎం కావడానికి అవకాశం ఉంటుంది. వెంటనే హరీష్ రావు కూడా, ఆయన కూడా సీఎం కావాలి కనుక ఆయన ఎంపీగా పోటీ చేయాలి. ఇది ఎక్కడ థీరీ అండి?
yes sir. Right sir. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే 175 అసెంబ్లీ, 24 లోక్సభ స్థానాల్ని ప్రకటించేసింది సార్. మిగిలిన పార్టీల్ని కూటమిని ఎద్దేవా చేస్తూ ఉన్నారు సార్. మేము సింహం సింగల్గా వస్తాం, 3 పార్టీలు కాదు 30 పార్టీలు కలిసి వచ్చినా మీరు మమ్మల్ని ఏమీ చేయలేరు, మేము క్లీన్ స్వీప్ చేస్తాము అని చెప్పేసి. ఇప్పటికే 94 ఫస్ట్ విడతలో, సెకండ్ విడతలో 34 స్థానాల్ని తెలుగుదేశం పార్టీ ప్రకటించింది, 128 స్థానాలు. కానీ janasena party కి కేటాయించిన 24 21 అయింది. ఆ 21 సీట్లలో కూడా ఇప్పటి వరకు క్లారిటీ లేదు సార్. దీన్ని వైసీపీ ఎద్దేవా చేస్తోంది. సాక్షిలో ఒక కథనం కూడా వచ్చింది సార్, జనసేనతో బాబు బంతాట అని చెప్పి. ఆ పార్టీ కేటాయించిన 21 సీట్లలో అభ్యర్థుల ప్రకటనకు చంద్రబాబు అడ్డుపడుతూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ కేటాయించిన 10 అసెంబ్లీ స్థానాలపై ఇంకా రాలేదు స్పష్టత అని చెప్పి. దీనికి సంబంధించి పురంధేశ్వరి కూడా ఢిల్లీ వెళ్ళారు సార్, అక్కడ తేల్చుకుందాము అని చెప్పేసి. ఎందుకు ఈ తాత్సారం జరుగుతోంది?
ఇప్పుడు ఇవాళ ఎంత డేటు,
20th
elections ఎన్నడు,
May 13th
మరి ఇంకెన్ని రోజులు ఉన్నాయి? ఇంక ఇప్పుడు రేపు పొద్దున్న ఇప్పుడు అర్జెన్సీ ఎమర్జెన్సీయా?
sir.
ఇప్పుడు దేశంలో పోటీ భారతీయ జనతా పార్టీ అన్ని సీట్లను ప్రకటించిందా?
లేదు సార్,
ఏ పార్టీ తెలంగాణ కాంగ్రెస్ ప్రకటించిందా?
ఇంకా
మరి అంతే సరే. అసలు అర్థం కాని లాజిక్ ఏంటంటే, పోనీ వైసీపీ 170 స్థానాలు 25 ఎంపీ సీట్లు ఎప్పుడు ప్రకటించింది?
2 days
so అందువల్ల రాజకీయ పార్టీలు వాళ్ళ టైం టేబుల్ వాళ్ళకు ఉంటుంది.
sir.
అందులో వైసీపీ సింగిల్గా వస్తుంది కనుక ఆ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి నిర్ణయమే ఫైనల్.
Yes sir.
ఇంకెవరితో మాట్లాడేది లేదు, ఎవరిని ఒప్పించేది లేదు, ఎవరిని ఆయన తప్పించాలంటే తప్పించాలి, ఆయన పెట్టాలంటే పెట్టాలి.
Yes
కానీ కూటమిగా వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే, ఒక పార్టీ అభ్యర్థిగా పోటీ చేసేటప్పుడు ఆయన గెలవాలి అంటే స్థానికంగా ఉన్న మిత్రపక్షాలు సహకరించాలి, స్థానికంగా ఉన్న మిత్రపక్షాల నేతల్ని కలుపుకోగలగాలి. లేకపోతే గెలవరు కదా. నువ్వు ఏదో ఏకపక్షంగా అభ్యర్థిని ప్రకటిస్తే రేపు స్థానికంగా ఉన్న నేతలు మిత్రపక్షాల నేతలు ఏమంటారు, కనీసం మమ్మల్ని కాన్ఫిడెన్స్లోకి కూడా తీసుకోలేదు, మేమెందుకు సహకరించాలి అంటారు. దాంతోపాటు 3 పార్టీలు కలిసి పోటీ చేసేటప్పుడు ఒక నిర్ణయం అనేది ఒక్కరి చేతిలో ఉండదు. ఇప్పుడు బీజేపీ janasena ఒక అభ్యర్థి అనుకుంటాను. సో చంద్రబాబు నాయుడుకి ఇంకో అంచనా ఉండొచ్చు, ఈ అభ్యర్థి అయితే గెలవడయ్యా, ఇంకో అభ్యర్థి పెడదామని. అప్పుడు ఆ అభ్యర్థి పైన janasena పవన్ కళ్యాణ్కు కాన్ఫిడెన్స్ ఉండకపోవచ్చు. సో కొంత డిస్కషను, చర్చ, అప్పుడప్పుడు బీజేపీ ఒక అభ్యర్థిని పెడతా అంటారు. చంద్రబాబు నాయుడు సలహా చెప్పచ్చు, ఈ అభ్యర్థి అయితే కష్టం గెలవడం అని, ఈ అభ్యర్థి అయితే మా స్థానిక టీడీపీ నేతలు సహకరించకపోవచ్చు, ఇలా రకరకాల కాంబినేషన్లు ఈ అభ్యర్థి కాదు, ఫలానా అభ్యర్థి అయితే బెటర్గా ఉంటుంది అనుడితోనే చంద్రబాబు నాయుడు చెప్పిందని చెప్పి బీజేపీ టిక్కు పెట్టదు కదా, మళ్ళీ బీజేపీ జాతీయ నాయకత్వానికి మళ్ళీ ఫైల్ పోతుంది. సో అందువల్ల ఫండమెంటల్గా మూడు పార్టీలు కలిసి పోటీ చేసేటప్పుడు అభ్యర్థుల మధ్య ఏకాభిప్రాయం రావడం అనేది కీలకమవుతుంది. ఎందుకు కీలకమవుతుంది అంటే, ఒకటి అంచనాల్లో తేడాలు ఉంటాయి. ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క నాయకునికి అంచనా ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఉన్న అంచనా మీకు ఉండకపోవచ్చు, మీకున్న అంచనా నాకు ఉండకపోవచ్చు. అక్కడ జగన్మోహన్ రెడ్డి ఫైనల్ కనుక ఆయన ఎవరు అడిగేటోళ్ళు లేరు కనుక ఆయన ఎస్ అంటే ఎస్, నో అంటే నో. ఇక్కడ అలా కాదు కదా. సో అందువల్ల అంచనాల్లో తేడా ఉండొచ్చు. రెండవది ఏంటంటే స్థానిక నేతలు సహకారం కీలకమవుతుంది, వాళ్ళని ఒప్పించాల్సి ఉంటుంది. ఇప్పుడు పొత్తు పెట్టుకున్నప్పుడే టీడీపీ తన సీటు వదులుకొని బీజేపీకో జనసేనకు ఇచ్చింది. ఇచ్చిన తర్వాత టీడీపీ నాయకులు తమను వ్యతిరేకించి రోజు తనతో కొట్లాడేవాడిని అభ్యర్థిగా పెట్టారనుకోండి, వాళ్ళు టీడీపీలు ఒప్పుకుంటారా? అందులో పెద్ద పార్టీ టీడీపీ కదా. బీజేపీ జనసేనల్ని గెలిపించాల్సిన బాధ్యత కూడా టీడీపీ పైన ఉంటుంది. ఏది ప్రధానమైంది ఇక్కడ? టీడీపీ ప్రధానమైంది తప్ప మిగతా రెండు పార్టీలు ప్రధానం కాదు కదా. అందుకే తెలుగుదేశం అభ్యర్థులము ఆల్రెడీ ఎమర్జ్డ్ పార్టీ, అది 5 ఏళ్ళుగా వాళ్ళు కసరత్తు చేస్తున్నారు. వాళ్ళు ఏమి పొత్తులతో సంబంధం లేకుండా 175 సీట్ల కసరత్తు చేస్తున్నారు. ఇన్నేళ్ళ చరిత్ర ఉన్న పార్టీ. ఇప్పుడు యనమల రామకృష్ణుడు కొత్తగా అభ్యర్థిగా పెట్టడమా, గోరంట్ల బుచ్చయ్య కొత్తగా అభ్యర్థి పెట్టడం కాదు కదా. సో మీకు అనంతపురం జిల్లా నుంచి కేశవ్ను పెట్టాలి అన్న అనుకోండి, ఉరవకొండ నుంచి అక్కడేమి మరో ఆలోచన చర్చ ఉంటుందా? సో ఆటోమేటిక్గా ఉరవకొండ నుంచి అంటేనే కేశవే అవుతాడు, ఇంకోరు కారు కదా. సో అందువల్ల మంగళగిరి అంటే లోకేషే అవుతాడు, ఇంకోరు కారు కదా. ఇలా చాలా కాన్స్టిట్యున్సీలు టీడీపీకి ముందే డిసైడెడ్ క్యాండిడేట్, వాళ్ళ మార్చేది ఉండదు. కానీ మిగతా పార్టీలకు అలా ఉండదు కదా. ఇప్పుడు janasena బీజేపీలో ఏ సీట్ వస్తుందో తెలియదు కదా. అందువల్ల ఆటోమేటిక్గా it takes time. అందులో జూనియర్ పార్ట్నర్ల అనేది అనివార్యంగా సీనియర్ పార్ట్నర్తో సంప్రదించి వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ను పురంధేశ్వరిను సంప్రదించి చంద్రబాబు నాయుడు అభ్యర్థిని డిసైడ్ చేయడు, టీడీపీ అభ్యర్థిని. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మేజర్ పార్ట్నర్ కనుక టీడీపీ. కానీ janasena బీజేపీ అభ్యర్థుల్ని డిసైడ్ చేసే ముందు టీడీపీ సహకారం కీలకం కనుక ఆ మేరకు టీడీపీ నాయకత్వం సహకరించని సంప్రదించని చేయరు కదా. అందువల్ల ఎలక్షన్స్కి సమయం ఉన్నది. ఒక పార్టీ అభ్యర్థులు డిసైడ్ చేసినంత సులభంగా మూడు పార్టీలు ఎలా జరుగుతాయి? ఇప్పుడు ముగ్గురు నిర్ణయం ఉన్నప్పుడు అవుతుందా? అది డెమోక్రటిక్గా ఉండొచ్చేమో, కానీ నిర్ణయాలు ఆలస్యం అవుతాయి కదా. ఇక సింగిల్గా సింగం సింగిల్గా వస్తుంది, సింగిల్గా వస్తే గెలుస్తారు, కలిసి వస్తే ఓడిపోతారు అని. కానీ కలిసి వస్తే గెలుస్తారు, సింగిల్గా వస్తే ఓడిపోతారు ఎక్కడా రూల్ లేదు. ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ ఇదే చెప్పింది, సింగిల్గా వస్తాం, సింగం సింగిల్గా వస్తే ఏమైంది? సింగిల్గా వస్తే ప్రగతి భవన్ ఖాళీ చేయాల్సి వచ్చింది, అవునా కాదా? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సిపిఐని కలుపుకొని పోయింది. ఏం కాంగ్రెస్ పార్టీకి ఏం కిరీటం పడిపోయిందా? అధికారం వచ్చింది కదా. సిపిఐని కలుపుకొని పోయిన భట్టి విక్రమార్క ప్రగతి భవన్ పోయాడు. మేము ఎవరిని కలుపుకోం, సింగం సింగిల్గా వస్తుంది అన్న కేసీఆర్ ఎక్కడికి వెళ్ళాడు? నందిని హిల్స్కి వెళ్ళాడు. మీకు మన కళ్ళ ముందు కనబడుతుంది కదా. మరి ఆ సింగం ఇప్పుడు ఏమైంది? సో చిన్న సింగంతో పొత్తు, అది సింగం కూడా కాదు, చిన్న పిల్లితో పొత్తు. బీఎస్పీకి రాష్ట్రంలో ఏముందని 2 సీట్లు ఇస్తామని అన్నారు. సో అది మన సింగం సింగిల్గా పోయింది అనేది ఎక్కడ పోయింది? అసెంబ్లీ ఎన్నికలప్పుడు కేటీఆర్తో సహా అందరూ చెప్పారు కదా, అంత పెద్ద సింహం కదా, హుంకరిస్తేనే కదిలిపోతుంది కదా. మరి వాళ్ళు ఉన్న 17 సీట్లు 2 సీట్లు ఇంకో పార్టీకి, అది కూడా చిన్న పార్టీ అయిన బీఎస్పీకి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? అందువల్ల వైసీపీ అయినా ఇప్పుడు వైసీపీ ఏం చెప్పదలుచుకున్నది? ఇప్పుడు మోడీ ఉన్నాడు, మోడీ అనేక పార్టీలు కలుపుకుంటున్నాడు, రోజుకో కొత్త పార్టీ ఎన్డీఏలో చేరుతుంది. అంటే మోడీ సింగం కదా, పిల్లి అమ్మడు అనుమానాన్ని జగన్మోహన్ రెడ్డి మోడీకి బలం లేకనే సింగిల్గా వస్తలేడు అని. ఇప్పుడు దేశంలో ఎవరు సింగిల్గా వస్తలేరు? రాహుల్ గాంధీ 28 మంది పట్టుకొని పోతున్నాడు, మోడీ చాలామంది పట్టుకొని పోతున్నాడు. అంటే మరి సింగిల్గా రాలేదు కదా అని చెప్పి మోడీ మళ్ళీ గెలవడానికి కంక్లూజన్ రాగలమా? సో మళ్ళీ 2014లో మోడీ సింగిల్గా రాలే, 2019లో సింగిల్గా రాలే, మరి బాగానే వచ్చినాయి కదా, 310 సీట్లు వచ్చినాయి కదా. అందువల్ల సింగిల్గా రావడము రాకపోవడం కాదు, కలిసి వస్తే గెలుస్తారన్న గ్యారంటీ లేదు, సింగిల్గా వస్తేనే గెలుస్తారన్న గ్యారంటీ లేదు. ఇవన్నీ మనం చెప్పుకునే క్లిషేసే తప్ప రియాలిటీ కాదు.
సార్, Pawankalyan ఒక లాజిక్ చెప్పారు సార్. తాను నటించిన ఉస్తాద్ భగత్ సింగ్ ట్రైలర్ కూడా రిలీజ్ అయింది సార్. ట్రైలర్లో ఉన్న ఒక డైలాగ్ ఏంటంటే, గాజు పగిలే కొద్దీ పదునెక్కుతుంది అని చెప్పి. నిన్న పిఠాపురం జనసేన నాయకుల సమావేశంలో కూడా ఇదే చెప్పారు సార్, గాజు పగిలే కొద్దీ పదునెక్కుతుంది అని చెప్పేసి. ఒకసారి బయట ప్లే చేయండి.
గాజుకున్న లక్షణం ఏంటంటే పగిలే కొద్దీ పదునెక్కుద్ది. ఒక 21 సీట్లు 2 ఎంపీలు కనుక మనం కొట్టి చూపించామంటే భారతదేశం ఆంధ్ర వైపు చూసేలా చేస్తాను.
రైట్ సార్, అని చెప్పిన థీరీ గాజు పగిలే కొద్దీ పదునెక్కుతుంది, అది వాస్తవమే. కానీ 2019లో ఆ భారీ ఓటమి తర్వాత ఈ 5 ఏళ్లలో పార్టీ ఎంత పదునెక్కింది,
అంటే గాజు పగిలే కొద్దీ పదునెక్కుతుందనేది వాస్తవమే, కానీ పనికి రాకుండా పోతున్నది కూడా వాస్తవమే.
ఎంత బలపడింది? Yes sir, yes sir,
గాజు పగిలితే తాగటానికి పనికిరాదు, పొడుచడానికి పనికి వస్తుంది.
yes sir,
అందువల్ల గాజు పగిలెక్కితే ప్రతి పదను మంచిదేం కాదు, అన్ని పదళ్ళు మంచిది కాదు.
yes sir,
సో బ్రెయిన్ షార్ప్గా ఉండడం ఉండి ఆ రకమైన పదను ఉంటే మంచిది.
yes
పనికిమాల పదను ఉందనుకో బ్రెయిన్లో ఉపయోగమే ఉండదు. అందువల్ల అయితే cinema is the medium of politics for Pawankalyan కనుక సినిమా డైలాగులు ఎప్పుడైనా ఆకర్షణీయంగా ఉంటాయి. ఎందుకంటే cinema is a very creative medium కనుక సో ఆటోమేటిక్గా సినిమా డైలాగ్స్ను మీమ్స్లో వాడతారు. ఇప్పుడు కొత్త పొలిటికల్ కమ్యూనికేషన్ ఏంటంటే మొత్తం మీములతో నడుస్తుంది. బ్రహ్మానందాన్ని పెట్టి ఓ మీమ్ కొట్టేస్తారు. సో మీకు పాత వీడియోలు తీసుకొచ్చి పెడతారు. సో ఆ మీములతో పెట్టి నడిపించేస్తుంటారు. సో పొలిటికల్ కమ్యూనికేషన్ ఇదే ఎక్కువ కూడా సినిమాను ఉపయోగించే సినిమా ఇది మోర్ క్రియేటివ్, అలాగే మోర్ పాపులర్ కదా. ఇప్పుడు మీరు గమనించండి, Pawankalyan ఆ డైలాగ్ అనుడుతోనే జనం నుంచి హెవీ రెస్పాన్స్, ఎందుకంటే అది జనంకు కనెక్ట్ అవుతారు ఫిలిం. అందువల్ల సినిమా డైలాగ్స్ను సాధారణంగా చెప్తూ ఉంటారు. అందువల్ల ఆ కాంటెక్స్ట్లో చూడాలి తప్ప దానికి పొలిటికల్ థియరీ చూడకూడదు. బట్ మీరన్న క్వశ్చను, ఓడిపోయాక 2014లో గాజు పోటీ చేయలే. 2014లో గాజు షోకేస్లో ఉంది. అప్పుడు టీడీపీ బీజేపీకి బేషరతుగా మద్దతు ఇచ్చారు. 2019లో పోటీ చేసి పగిలిపోయింది. పోటీ చేశాక ఆ మేరకు పదనెక్కింది కదా. ఇప్పుడు 2019కి ముందు Pawankalyan రెగ్యులర్ పొలిటికల్ యాక్టివిటీ కూడా ఉండేది కాదు. మీకు గమనిస్తే event specific episodal political activity ఉండేది.
yes sir,
అప్పుడు వైసీపీ విమర్శ కూడా చేసేది, సినిమా తక్కువ ఇంటర్వ్యూలు ఎక్కువ అని, so part time politician అని.
part time politician. Yes sir,
ఇప్పుడైతే Pawankalyan కదా కొన్ని 2-3 ఏళ్ళుగా కూడా నేను గమనిస్తే ఆయన ఏమి ఇప్పుడు సినిమా తక్కువ ఇంటర్వ్యూలు ఎక్కువ లేదు, ఇంటర్వ్యూలు తక్కువ సినిమానే ఎక్కువ ఉన్నది. సో రాజకీయాల్లోనే ఎక్కువ సమయం గడుపుతున్నాడు. సో మధ్యలో అఫ్కోర్స్ సినిమాలో ఉన్నాడు కనుక ఆయనకు పలుకుబడి తెచ్చింది, ఆయనకు ఇన్ఫ్లుయెన్స్ తెచ్చింది. అదే కనుక ఆ కోర్ యాక్టివిటీ వదులుకోలేడు, వదులుకోకూడదు కూడా. సమాజంలో ఒక బేసిక్ ప్రిన్సిపల్ ఏంటంటే ఏ పని వల్ల నీకు గుర్తింపు వచ్చిందో ఆ గుర్తింపు వల్ల వచ్చిన పదవి కోసం గుర్తింపు తెచ్చిన పనిని వదులుకోకూడదు. ఇది బేసిక్ సూత్రం. ఒక పని చేసి నీకు గుర్తింపు వస్తుంది, ఆ గుర్తింపు వల్ల వచ్చిన పని కోసం గుర్తింపు తెచ్చిన పనిని వదులుకోకూడదు. నేను జర్నలిస్ట్గా, ఒక ఇంటర్ ప్రొఫెసర్గా, టీచర్ నేను చేసిన కృషికి నేను ఎమ్మెల్సీ అయ్యాను 2007లో. ఆ రోజు నేను తీసుకున్న మొదటి నిర్ణయం ఏంటంటే నాకు గుర్తింపు తెచ్చిన పని జర్నలిజం, నా గుర్తింపు తెచ్చిన పని టీచింగ్.
దానివల్ల వచ్చిన హోదా ఎమ్మెల్సీ. కానీ ఈ వచ్చిన హోదా కొరకు తెచ్చిన వాటిని వదలకూడదు అని 2007లో ఎమ్మెల్సీ అయ్యాక నేను ఇంకెక్కువ క్లాసులు చెప్పాను, ఇంకెక్కువ టీవీలలో పాల్గొన్నాను, ఇంకా మీడియాలో ఎక్కువ మోర్ ప్రజెన్స్ అయ్యాను తప్ప ఎక్కడా తగ్గించలేదు. అప్పుడు ఆ రోజుల్లో ఉస్మానియాలో క్లాసులు లేకుండే తెలంగాణ మూమెంట్ ప్రభావంతో, అందువల్ల 8 ఏళ్ళు నేను లీవ్లో ఉన్నాను. సో అప్పుడు 4 ఏళ్ళు Birla Institute of Technology and Sciences BITS Hyderabad క్యాంపస్లో విజిటింగ్ ప్రొఫెసర్గా వారానికి 3 రోజులు వెళ్ళి క్లాసులు చెప్పేవాడిని. డైరెక్ట్ శాసన మండలి మాకు 2కి అయిపోతే ఇంటికి కూడా రాకుండా డైరెక్ట్ అక్కడికే వెళ్ళేవాడిని. 3 to 5 class చెప్పేవాడిని. సో అందువల్ల లేదా 4 to 6 class చెప్పేవాడిని. అంటే ఎందుకు? సో ఇది నీకు గుర్తింపు తెచ్చింది. ఇది నీకు ఏ పని చేస్తే గుర్తింపు వచ్చిందో, గుర్తింపు వచ్చింది కదా అని దీన్ని వదలకూడదు. సో పెళ్ళైంది కదా అని భార్య మీద మోస్తూ తల్లిని వదలకూడదు కదా. సో తల్లి మీద ప్రేమ, భార్య మీద ప్రేమ రెండో అవసరమే. అందువల్ల పవన్ కళ్యాణ్కు తల్లి లాంటిది సినిమా. సో Pawankalyan పుట్టినిల్లు సినిమా, అది మనం మర్చిపోకూడదు. ఆయన రాజకీయాల్లో ఎంటర్ కావచ్చు, రాజకీయాల్లో సినిమా ద్వారా వచ్చాడు. అందువల్ల ఆయనకి ఇలా పవన్ కళ్యాణ్కి ఈ స్థాయి గుర్తింపు తెచ్చిన సినిమా కనుక ఆయన సినిమాలో నటిస్తూ రాజకీయాలు చేస్తే విమర్శించకూడదు. చాలా సందర్భాల్లో వైసీపీ ఆయన విమర్శించేది ఇదే, ఈయన సినిమా తప్ప రాజకీయాలు లేవని. అయ్యా ఆయన గుర్తింపు తెచ్చిందే సినిమా కదా. ఇప్పుడు రాజశేఖర రెడ్డి బిడ్డగా జగన్ గుర్తింపు వచ్చింది, జగన్ వదులుతున్నాడా? సో ఇప్పుడు ఈవెన్ బస్సు యాత్ర కూడా ఎక్కడికి పోతున్నాడు మొదలు ఇడుపుల పోయేపై తండ్రి ఆశీస్సులు తీసుకొని నేను బస్సు యాత్ర చేస్తా అంటున్నాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఊహించి ఇదివరకు రాజశేఖర రెడ్డి బిడ్డ కాకుండా జగన్మోహన్ రెడ్డికి మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎవరికైనా తెలుసా? సో ఆయన రాజశేఖర రెడ్డి మరణించే వరకు ఆయన ఏంటి, ఇది ఆర్డినరీ ఎంపీ అండి, ఇంకేమీ లేదు కదా. పాపులర్ ఎంపీ కూడా కాదు, నార్మల్ ఎంపీ. సో రాజశేఖర్, అందుకే రాజశేఖర రెడ్డి ఫోటో ఎక్కడ ప్రతి చోట ఉంటుంది. రాజశేఖర రెడ్డి ప్రతి ఏ పని చేయాలన్నా రాజశేఖర రెడ్డి ప్రస్తావన ఉంటుంది. మరి ఎవరికి గుర్తింపు దేనివల్ల వస్తే ఆ గుర్తింపును ఎందుకు వదిలేస్తారండి చెప్పు. సో అందువల్ల ఖచ్చితంగా Pawankalyan సినిమాల్లో రాజకీయాల మధ్య బ్యాలెన్స్ చేయడంలో ఎలాంటి తప్పు లేదు, అదే నేరం కాదు. అఫ్కోర్స్ Pawankalyan వేరే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేవాడు, నాకు నా డబ్బులు లేవు, నాకు డబ్బులు తెచ్చేది సినిమా కనుక నేను సినిమా నటించక తప్పదు అని. బట్ ఆ ఎక్స్ప్లెనేషన్ కన్నా రియాలిటీ ఏంటంటే ఎవరైనా కానివ్వండి, నీకు ఒక కృషి చేయడం వల్ల గుర్తింపు వస్తే, ఆ గుర్తింపు వల్ల ఇంకో హోదా వస్తే, ఆ హోదా కొరకు గుర్తింపు తెచ్చిన అంశాన్ని వదలకూడదు. అందువల్ల నీకు ఎప్పుడు కూడా అది బేసిక్ పాయింట్ అది. సో అసలు అని చెప్పి నీకు కొత్తగా నీకు వచ్చిన వర్క్ను నెగ్లెక్ట్ చేయకూడదు. నేను ఎమ్మెల్సీగా నా పనిని నెగ్లెక్ట్ చేయలే, దాన్ని కంటిన్యూ చేస్తూనే దీన్ని వదులుకోలేదు. అందువల్ల రాజకీయాలను నెగ్లెక్ట్ చేయలేదు, సినిమాలో నటిస్తున్నాడు, తప్పేం లేదు కదా. అందువల్ల మీకు ఇవాళ రెండు సీట్లు పోటీ చేసి ఓడిపోయి ఒక్క సీటు మాత్రమే గెలిచిన janasena ఇవాళ 21 సీట్లకు పోటీ చేస్తుంది. ఇవాళ Pawankalyan పార్లమెంటుకు పోటీ చేస్తే రేపు కేంద్ర మంత్రి కావచ్చు. సో పొలిటికల్గా 2019తో పోలిస్తే ఇవాళ janasena మోర్ క్రియాశీలకంగా ఉంది, మోర్ కీలకంగా కూడా ఉంది కదా. ఇవాళ తెలుగుదేశం పార్టీ ఎన్నికలు ఈ స్థాయిలో పోటీ ఇస్తుందంటే దానికి కారణం Pawankalyan.
Right
ఇలా రాజకీయాలు ఇంత ఉత్కంఠభరితంగా ఆంధ్రప్రదేశ్లో నువ్వా నేనా అన్న స్థాయిలో ఉన్నాయంటే దానికి కారణం Pawankalyan. అందువల్ల ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్ని, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని ప్రిడిక్టబుల్ నుంచి అన్ప్రిడిక్టబుల్గా మార్చగలిగింది Pawankalyan కదా.
right sir.
అందువల్ల ఖచ్చితంగా గాజు పగిలినాక పదునెక్కిన మాట నిజం. సో పదునెక్కిన లేదు అని మాత్రం అనలేం పాజిటివ్ సెన్స్లో. దాన్ని నెగిటివ్ సెన్స్లో వాడుకుంటే పగలెక్కితే దేనికి ఉపయోగపడుతుంది అంటే దాన్ని కూడా వాడచ్చు. ప్రత్యర్థుల్ని
కొయ్యడానికి.
చేస్తానికి, అటాక్ చేస్తానికి కూడా పనికొస్తుంది. నువ్వు ఎలా వాడుకుంటే అది పని. బట్ రియాలిటీ ఏంటంటే 2019తో పోలిస్తే 2024లో Pawankalyan is more experience, more influential politician.
రైట్
అందులో మాత్రం అనుమానం లేదు.
రైట్ సార్. గాజు పదునెక్కింది, కష్టకాలంలో ఉన్న తెలుగుదేశం పార్టీని కూడా ఒక ట్రాక్లో పదునెక్కించారు.
పదునెక్కించారు కదా, అందులో అనుమానం లేదు. Pawankalyan వల్ల తెలుగుదేశం కూడా పదునెక్కింది.
ఎస్ సార్, ఒక్కసారి ఆ సినిమా డైలాగ్ కూడా వినిపిస్తా సార్, విత్ your permission.
గాజు పగిలే కొద్దీ పదునెక్కుద్ది. ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, గ్లాస్ అంటే సైజు కాదు, సైన్యం.
మీరు చెప్పినట్టుగా ఆ డైలాగ్తో ఒక్కసారిగా అక్కడ వైబ్రేషన్స్ అన్నమాట. రైట్ సార్, ఇక తెలంగాణ అంశానికి వస్తే.